Hi friends, welcome back to my channel Triple MS. ఈరోజైతే నేను ఇల్లు తుడిచి దీపం కూడా పెట్టేశానండి. స్టవ్ పైన రైస్ రసం కూడా పెట్టేశాను, అవుతుంది. ఇటువైపు అన్నం అవుతుంది, ఇటువైపు రసం అవుతుంది. ఆల్రెడీ నిన్నే కట్ చేసాను బీట్రూట్, నెక్స్ట్ దొండకాయలు. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి తొందరగా వంట అయిపోద్దని చెప్పి. ఇప్పుడైతే ఫస్ట్ రసంకి పోపు పెట్టేస్తాను. రసం అయిపోయింది, అన్నం అయితే అయిపోయిందండి, వార్చేసాను. రసం కూడా పోపు పెట్టేశాను. ఇప్పుడైతే బీట్రూట్ కూడా పోపు పెట్టేశాను. బీట్రూట్ అయితే ఫ్రై అయిపోతుంది, బీట్రూట్ అయితే ఫ్రై అవుతుందండి. ఇప్పుడైతే దొండకాయ ఉల్లికారం కూర చేస్తున్నానండి. ఈ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే దొండకాయలు నీట్గా కడిగేస్తానండి. కడిగేసి ఇలా గుత్తొంకాయ కట్ చేసుకున్నట్టు ఇలా కట్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత దొండకాయ ఉల్లికారం కావాల్సినవి ఉల్లిపాయలు, ధనియాలు, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, మినప్పప్పు. ఫస్ట్ అయితే కళాయి పెట్టేశాను, కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్ అవన్నీ ఫ్రై చేసేస్తాను. కొద్దిగా ఆయిలే వేసుకోవాలి, సరిపోతుంది. ఆయిల్ అయితే మరిగిపోయింది. ఇప్పుడైతే ఫస్ట్ మినప్పప్పు వేసేస్తున్నాను. మినప్పప్పు వేసి మినప్పప్పు అనేది రెడ్డిష్గా వేగాలి. మినప్పప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయి ఇప్పుడైతే వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర, ధనియాలు వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇదైతే ఒక కప్పులో తీసుకోవాలి. అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని దొండకాయ ముక్కలు అయితే వేసేయాలి. దొండకాయ ముక్కలు వేసి కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. దొండకాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఈలోగా అయితే మిక్సీ కొట్టేద్దాము. కొంచెం సాల్టు, కారం, కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలి. పేరులోనే ఉంది దొండకాయ కారం అని చెప్పి. కారం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. ఇప్పుడైతే ఇది మిక్సీ కొట్టేస్తాను. ఉల్లిపాయలు అయితే మిక్సీ కొట్టేశాను. దొండకాయలు అయితే ఇంకా ఫ్రై అవుతున్నాయి. ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది.
దొండకాయలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడైతే ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే మిక్సీ కొట్టింది ఇందులో వేసేయాలండి. బాగా కలుపుకోవాలి. 2-3 నిమిషాలు అయితే దొండకాయ ఫ్రై అయిపోతుంది. పెట్టుకొని సిమ్లో పెట్టుకొని వేగించాలి, లేదంటే మాడిపోతుంది. చేస్తున్నాను. మా బావ డ్యూటీకి వెళ్ళిపోతారు, మా పాప స్కూల్కి వెళ్ళిపోతుంది. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.